పోట్లీ బాల్ స్టిచ్ చేసేటప్పుడు లోపల కూడా ఇలా హెమ్మింగ్ పద్ధతిలో రావాలి అంటే మీకు ఎక్కడ కావాలో అక్కడ ఇలా మార్క్ చేసుకోండి. మీకు ఎంత గ్యాప్లో కావాలో అక్కడ ఇలా పెట్టుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత క్రాస్ పీస్ తీసుకొని ఒక సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదా, స్టిచ్ పైకి ఉండేలా చూసుకొని మీరు ఎక్కడ స్టిచ్ వేసారో అక్కడే స్టిచ్ పడేలాగా ఇలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ కార్నర్ థ్రెడ్ పెట్టుకుంటాం కదా, అక్కడ ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా కార్నర్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పోట్లీ బాల్స్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకొని చిన్న చిన్న టక్స్ అనేది మూలలు రౌండ్ తిరిగే దగ్గర ఇచ్చుకోవాలి. ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకోండి. మనం క్రాస్ పీస్ జాయిన్ చేసాం కదా, దానిపైన స్టిచ్ పడేలాగా. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత మనకి ఇలా టైట్గా ఉంటుంది కదా, ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకొని ఇలా స్టిచ్ చేసుకున్నామంటే చాలా నీట్గా తిరుగుతుంది మూలలు అనేది. ఇప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవచ్చు. చివరి కుట్టుపడేలాగా స్టిచ్ చేసుకోండి. కార్నర్కి వచ్చిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోండి. చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది మూలలు కూడా. ఇప్పుడు మనకి పైకి లేచినట్టుగా ఉండకూడదు అంటే ఇలా టక్స్ ఇచ్చుకుని అక్కడక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది. ఫుల్ వీడియో లింక్ కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.